Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అమ్మా, నువ్వు అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నాన్న కడుపు నిండా టిఫిన్ మెక్కి ఆ తర్వాత వెళ్ళిపోయాడు. మా మాటలు వినలేక ఇక్కడే ఉంటే తన గుట్టు రట్టయిపోతుంది ఏమో అని భయపడి అని నిష్ఠూరంగా అన్నది అలేఖ్య. అదేంటే మీ నాన్న గురించి మరీ అంత దారుణంగా అలా మాట్లాడగలుగుతున్నావు అని అన్నది అనూష. నాన్న కాబట్టి కొంచెం తక్కువగానే మాట్లాడానమ్మా. అదే పరాయి వాళ్ళు అయ్యుంటే ఈ పాటికి చీల్చి చెండాడేటట్టు ఆయన మాట్లాడిన విధంగానే నేను కూడా మాట్లాడి రీట్రీట్ ఇచ్చేదాన్ని. అయినా నువ్వేంటమ్మా ఇంకా భర్త, బంధం, అనుబంధం అంటూ ఆయన్ని అలా వెనకేసుకుని వస్తావు. పెళ్ళైన దగ్గర నుంచి ఆయన పెడుతున్న బాధలు, నిన్ను చేస్తున్న దూరం తెలుస్తూనే ఉన్నా కూడా ఇంకా ఎందుకు ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంటావు? ఏ రోజైనా నిన్ను భార్యగా చూశాడా? లేదు. ఇంకా నువ్వు ఆయన్ని భర్త అంటూ మాట్లాడటం నాకేమీ నచ్చటం లేదమ్మా. ఆయన మనసులో ఉండే నీచ నికృష్టపు ఆలోచనలు ఏంటో నాకు బాగా తెలుసు. కూతురు అని కూడా చూడకుండా నన్ను ఆయన అవసరానికి వాడుకోవాలి అని చూశాడు. అవన్నీ నీకు తెలిసి కూడా ఇంకా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అసహనంగా అన్నది అలేఖ్య. ఏం మాట్లాడుతున్నావే? నిన్ను అవసరానికి వాడుకోవటం ఏంటి అని భయం కంగారు కలగలిసి అడిగింది అనూష. అదేనమ్మా, విక్రమార్క బావకి నన్ను ఇచ్చి పెళ్లి చేసి ఈ ఇంటికి తనే రాజు అవ్వాలి, ఈ ఆస్తంతా కాజేయాలి అని నీ మొగుడి మైండ్లో తిరుగుతున్న పిచ్చి ఆలోచన అని వెటకారంగా నవ్వుతూ అన్నది అలేఖ్య. అంటే నిన్ను విక్రమార్కకు ఇచ్చి పెళ్లి చేస్తే నువ్వు ఇంట్లో ఉంటావు అన్న ఆలోచన కాదా ఆయనది అని అయోమయంగా అడిగింది. తన భర్త తనకు చెప్పిన మాట, ఇక్కడ కూతురు చెబుతున్న మాట రెండూ కూడా చాలా డిఫరెన్స్గా అనిపించటంతో ఏది నిజమో తేల్చుకోలేక, అమ్మా, ఇంకా నువ్వు నీ భర్త మాయలో ఉండొద్దు. ఆయన చెప్పినవి అన్నీ నిజాలు అనుకుంటే నిన్ను నడి సముద్రంలో ఉంచి ఇదే ఒడ్డు అని చెప్పనైనా చెప్తాడు. పిచ్చి మాలోకం దానివి, నువ్వు నమ్మనైనా నమ్ముతావు అని అన్నది అలేఖ్య. ఆ మాటలకి తన భర్తను తను ఎంత గుడ్డిగా నమ్ముతున్నాను అనేది ఆమెకు అర్థమై తలదించుకుంది అనూష.
అనిరుద్ అనూష ఇద్దరూ భార్యాభర్తలు. కానీ ఇద్దరి మధ్య ఉన్న బంధం భార్యాభర్తల బంధంలా అనిపించలేదు హిరణ్యకి. తను వచ్చిన రోజు నుంచి ఏదో అవసరానికి చుట్టూ సమాజం ఏమనుకుంటుంది అని వాళ్ళు భార్యాభర్తలుగా ఉన్నట్లుగా అనిపించింది. ఇప్పుడు కూతురే ఇలా కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పటం విన్న హిరణ్యకి తనని పెళ్లి మండపం మీద నుంచి తీసుకొని వచ్చినప్పుడు విక్రమార్క తనతో కొన్ని మాటలు చెప్పాడు భార్యాభర్త అని. ఆ మాటలు అన్నీ కూడా ఇప్పుడు ఆమెకు క్లియర్గా గుర్తుకు వచ్చాయి. ఈవిడ కూడా ఇలా బేలగా ఏమీ తెలియని దానిలా అమాయకంగా ఉండటం వల్లే ఆడవాళ్ళ మీద ఒక రకమైన ఇంప్రెషన్ కలిగిందేమో ఆ విక్రమార్కకి అని మనసులో అనుకుంది హిరణ్య. కాసేపు అందరి మధ్య మౌనం. ఎవరూ ఏమీ మాట్లాడటం లేదు. ఏం మాట్లాడాలో కూడా ఎవ్వరికీ అర్థం కావటం లేదు. రాజు వాళ్ళ దగ్గరే ఉండి టిఫిన్ తినండి అంటూ వాళ్ళని కదిలించటంతో ఆదిత్యకు అక్కడ జరిగినది అంతా కూడా అసహనంగా అనిపించటంతో నాకు టిఫిన్ తినాలి అనిపించటం లేదు, రూమ్కి పంపించే ఒక పావుగంట ఆగిన తర్వాత రాజు అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. హిరణ్యకి కూడా చాలా అసహనంగా అనిపించి అంతకు మించి అక్కడే ఉండి తినాలి అనిపించక తను కూడా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. బాగా ఆకలితో ఉన్నవాళ్ళు వీళ్ళ కడుపుని మార్చి నీ మొగుడు మాత్రం బాగా కడుపు నిండా మెక్కే వెళ్ళాళ్లే, ఇక నువ్వేమి ఆయన కడుపు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని విసుగ్గా చెప్పి వెళ్ళిపోయింది అలేఖ్య. అనూషకి కూడా అక్కడ ఉండాలి అనిపించక బాధగా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. 10 నిమిషాల తర్వాత అలేఖ్య ఆదిత్య దగ్గరకు వెళ్ళి, ఆదిత్య నువ్వే ఇలా తినకుండా వచ్చేస్తే ఇక అక్క ఎలా తింటుంది, పద మనం ఇద్దరం కలిసి అక్కతో మాట్లాడి ముగ్గురం కలిసి టిఫిన్ చేద్దాం అని అన్నది. అత్తయ్య టిఫిన్ తిన్నదా అని అనూష గురించి అడిగాడు ఆదిత్య. అమ్మ కూడా ఫస్ట్ వద్దు అని చెప్పింది, కానీ బలవంతంగా తినిపించే వస్తున్నాను అని అన్నది అలేఖ్య. 2 నిమిషాలు ఆలోచించిన ఆదిత్య సరే పద అలేఖ్య అంటూ ఇద్దరూ కలిసి విక్రమార్క రూంలోనికి అడుగుపెట్టారు. అక్కడ హిరణ్య సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉండటం కనిపించి బాధగా ఇద్దరూ హిరణ్య పక్కకు వచ్చి చిరోవైపు కూర్చున్నారు. వాళ్ళిద్దరూ తన పక్కకు వచ్చి కూర్చున్నారు అని హిరణ్యకు తెలుస్తున్నా కూడా ఆమె కళ్ళు తెరిచి వాళ్ళని చూడలేదు, మాట్లాడలేదు. అలేఖ్య ఆదిత్య ఇద్దరు ఒకరికి ఒకరు సైగ చేసుకొని, పోరా నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వే ఇంటికి రాకుండా ఉండుంటే అసలు ఇంత జరిగేదా, నార్మల్గా రోజు కంప్లీట్ అయ్యేది అని అన్నది అలేఖ్య.
ఇది మరీ బాగుంది, నన్నంటావేంటి నువ్వు? చేసిందంతా నువ్వే కదా. నాకు ఫోన్ చేసి అన్నయ్య ఇంటిలో లేడు, నువ్వు వస్తే హ్యాపీగా మనం ఎంజాయ్ చేద్దాం అన్నా, కానీ ఇక్కడికి వచ్చేసరికి తీరా నన్ను మాటలు అంటున్నావా? చూడు వదిన, ఈ అలేఖ్య నా మీద ఎలాంటి నిందలు వేస్తుందో అని అమాయకంగా తన వదినకు కంప్లైంట్ ఇచ్చాడు ఆదిత్య. నువ్వు వచ్చావు బాగానే ఉంది, ఈ విషయం మీ అన్నయ్యకు తెలియకుండా ఉంటుందా? అప్పుడు ఈ రూమ్లోనికి వచ్చిన నన్ను తింగరి అంటాడు. అయినా నేనేమీ తింగరదానిని కాదు, చాలా తెలివిగలదానిని అని మూతి తిప్పుతూ అంటుంది. అలేఖ్య ఎలా చెప్తుంది, ఎలా మాటలు అంటుంది అనేది కళ్ళు తెరవకపోయినా ఆమె ఎక్స్ప్రెషన్ని ఊహించిన హిరణ్య కళ్ళు తెరిచి నవ్వుతూ, ఇక ఆపండ్రా మీ ఇద్దరి గోల, నేను టిఫిన్ తినాలి, అందుకోసమే కదా మీరిద్దరూ కలిసి ఇలా నాటకమాడుతున్నారు అని డైరెక్ట్గా అడిగింది హిరణ్య. అబ్బా అక్క, నువ్వు టూ ఇంటెలిజెంట్ అని హిరణ్య బుగ్గలు రెండూ పట్టుకొని లాగుతుంది అలేఖ్య. సరే సరే వెళ్ళి టిఫిన్ తీసుకుని రండి తిందాం అని అంటుంది హిరణ్య. కరెక్ట్గా అప్పుడే రాజు టిఫిన్ తీసుకుని ఆ రూమ్ దగ్గరకు వచ్చి మేడం టిఫిన్ అని చెప్పటంతో అలేఖ్య రాజు దగ్గర ఉన్న టిఫిన్ ట్రాలీ రూమ్లోనికి తీసుకుని వచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేసేసింది. అలా ముగ్గురు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ టిఫిన్ తినటం కంప్లీట్ చేశారు. వదిన, మనం సరదాగా బయటికి ఎక్కడికైనా వెళ్దామా? ఇంట్లోనే ఉంటే బోర్ కదా అని అడిగాడు ఆదిత్య. అమ్మో, నేను బయటకు వస్తే ఇంకేమైనా ఉందా అని నోరు బావురు కప్పలా తెరిచింది హిరణ్య. అబ్బా అక్క, నువ్వు ఎప్పుడు ఇలానే అంటావు, పద సరదాగా బయటకు వెళ్ళి తిరిగి వద్దాం అని అన్నది అలేఖ్య. లేదులే అలేఖ్య, నాకు బయట తిరిగేంత ఇంట్రెస్ట్ లేదు. నేను బయటకు వెళ్ళి వచ్చింది నిన్నే కదా, ఇప్పుడు బయటికి అంటే రాలేను, పెద్దగా కావాలని అన్న ఇంట్రెస్ట్ కూడా లేదు అని అన్నది హిరణ్య. లేదులే, నిన్నే కదా నేను బయటకు వెళ్ళి వచ్చింది, ఇప్పుడు బయటికి అంటే రాలేను, ఇంట్రెస్ట్ కూడా లేదు అని అన్నది హిరణ్య. మరి ఇప్పుడు నువ్వు బయటకు రాను అంటున్నావు, ఇంటిలోనే ఉండి ఏం చేద్దాం అని హిరణ్యనే అడిగారు అలేఖ్య ఆదిత్య ఇద్దరు. నాకు పర్టిక్యులర్గా ఇది చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఏమీ లేదు అని డల్గా చెప్పింది హిరణ్య. ఏది చేసే ఇంట్రెస్ట్ లేదక్కా నీకు అంటే నా MBA project work ఉంది, అది తీసుకుని వచ్చి నీ చేతిలో పెడతాను, నువ్వు చేస్తావా అని వెటకారంగా అన్నది అలేఖ్య.
వావ్, ఈ ఐడియా ఏదో బాగుందే, వెళ్ళి త్వరగా నీ ప్రాజెక్ట్ వర్క్ తీసుకొనిరా అని అన్నది హిరణ్య. ఆ మాటకి నోరు తెరిచి హిరణ్య వైపు చూస్తూ ఉండిపోయింది అలేఖ్య. తను ఏదో ఆట పట్టిస్తున్నట్లుగా అంటే అదే మాట నిజం చేస్తూ హిరణ్య మాట్లాడటంతో, వదినా అలేఖ్య ఏదో సరదాగా అన్నది, నువ్వు ఆ మాటలని సీరియస్గా తీసుకుంటావేంటి అని అన్నాడు ఆదిత్య. లేదు, నేను దీనిని నిజంగానే సీరియస్గానే తీసుకుంటున్నాను. ఎలాగూ నీకు ప్రాజెక్ట్ ఉంది, I think Aditya నీకు కూడా ప్రాజెక్ట్స్ సెమిస్టర్స్ లాంటివి ఉంటాయి కదా, అవి నాతో డిస్కస్ చేయి, నేను కూడా నీతో డిస్కస్ చేస్తాను, అలాగే నీకు నాలెడ్జ్ కూడా పెరుగుతుంది అని వాళ్ళతో చెప్పనైతే చెప్పింది. కానీ మనసులో నేను కూడా ఇలాంటి ప్రాజెక్ట్స్ చేస్తూ నా బ్రెయిన్ని షార్ప్గా ఉంచుకొని నా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటూనే ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత విక్రమార్కకు ఎదురు నిలిచి అతనిని కిందకు అధపాతాళానికి తొక్కగలను, తొక్కాలి అని మనసులో అనుకుంది. అలేఖ్య ఆదిత్య ఇద్దరూ కూడా ఫస్ట్ ఓకే అని నీరసంగా అన్నా ఆ తర్వాత వాళ్ళ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ చేస్తూ ఆ తర్వాత హిరణ్య అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్స్ కొన్నిటికి చెప్పి మరికొన్నిటికి చెప్పక అలా ఆ డిస్కషన్లోనే టైం 5 గంటలు గడిచిపోయింది. టైం అప్పటికి మధ్యాహ్నం 2 గంటలు అయ్యింది. రూమ్లోనికి వెళ్ళిన వాళ్ళు ఇంకా బయటకు రాలేదేంటి అని అనూష వీళ్ళ దగ్గరకు వస్తే ఇంకా ఆ ప్రాజెక్ట్ డిస్కషన్లోనే ఉండటంతో ఫుడ్ తినేది ఏమైనా ఉంటుందా లేకపోతే ఇలానే ముగ్గురు కూర్చొని ఉంటారా అని అడిగింది అనూష. అయ్యో మర్చిపోయాం, పదండి పదండి వెళ్ళి లంచ్ చేద్దాం అంటూ ఆదిత్య తమ ముందు ఉన్న బుక్స్ పెన్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక చేత్తో హిరణ్య చేతిని మరొక చేత్తో అలేఖ్య చేతిని పట్టుకొని ఆ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. హిరణ్య ఆదిత్యతో నడుస్తూనే కిందకి వద్దు ఆదిత్య, ఇక్కడే లంచ్ తిందాం రూమ్లోనే అని అంటున్నా కూడా ఆదిత్య హిరణ్య మాటలను పట్టించుకోలేదు. అలా ముగ్గురు కూడా కిందకు రావటం, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని లంచ్ తింటూ ఉన్న రాగిణి ఆనంది ఇద్దరినీ చూసి ఆదిత్య ఎప్పుడు వచ్చాడు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇద్దరికీ కూడా ఆదిత్య వచ్చింది తెలియలేదు. ఆదిత్య ఎప్పుడు వచ్చావు అని ఆనంది నార్మల్గా అడిగింది. ఉదయాన్నే వచ్చాను వదిన అని ఆనంది ఫేస్ కూడా చూడకుండా ఆదిత్య సమాధానం చెప్పి వదిన అంటూ హిరణ్యని అభిమానంగా పిలుస్తూ ఆమెకు ప్లేట్లో కొసరి కొసరి భోజనం వడ్డిస్తూ ఉండటం చూసిన ఆనంది ఫేస్ పండు మిర్చి తిన్న కోతిలా ఎర్రగా మారిపోయింది. తన అన్న భార్య అయిన నన్ను మాత్రం అస్సలు పట్టించుకోవటం లేదు, కానీ ఈ విక్రమార్క ఉంపుడు గత్తెగా ఉన్న దీనిని మాత్రం అస్సలు వదిలిపెట్టడం లేదు అని మనసులో హిరణ్యని చూస్తూ కచ్చిగా అనుకుంది. అలా లంచ్ తిన్న తర్వాత ముగ్గురు కూడా ఇంట్లోనే ఉన్న హోమ్ థియేటర్కి వెళ్ళి సినిమా చూశారు.
ఆదిత్య, నువ్వు మాతో పాటు ఇలా ఉంటే మీ అన్నయ్య చూస్తే ప్రాబ్లం అవుతుందేమో అని అడిగింది హిరణ్య. అయ్యో వదిన, ప్రాబ్లం ఏమీ కాదు వదిన, నాకు తెలుసు అన్నయ్య ఎప్పుడు వస్తాడు అనేది. అన్నయ్య వచ్చేసరికి ఎంత లేదు అన్నా 1 వీక్ పడుతుంది. కాబట్టి ఆ 1 వీక్ నేను ఇక్కడే ఉండి ఎంజాయ్ చేస్తాను మీతో పాటు. కాలేజీకి వెళ్తే ఎలాగూ రొటీన్ లైఫ్, ఇక్కడైనా కాస్త ఎంజాయ్ చేయని అని అన్నాడు. ఫ్యామిలీలో నన్ను అవసరానికి వాడుకునే వాళ్ళే తప్ప నాతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. అందుకే నాతో ప్రేమగా మాట్లాడుతూ నాతో టైం స్పెండ్ చేస్తూ ఉన్న నిన్ను మాత్రం నేను వదులుకోవాలి అనుకోవటం లేదు. మా అన్నయ్యకు నువ్వు భార్యవి అవుతావో లేదు నాకు తెలియదు, ఫ్యూచర్లో కూడా అలా జరుగుతుంది అని కూడా నేను చెప్పలేను. కానీ నాకు మాత్రం నువ్వు వదిన అని ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నువ్వు కాదు కూడదు నన్ను వెళ్ళిపో అంటే మాత్రం ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని సెంటిమెంట్ డైలాగ్ వేశాడు ఆదిత్య. అమ్మో, నువ్వు ఇంత భారీ సెంటిమెంట్ డైలాగ్స్ వేస్తే కష్టంలే, ఇక్కడే ఉండు, నీ ఇష్టం. మీ అన్నయ్య నిన్ను ఏమీ అనకపోతే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అయినా మీ అన్నయ్య నిన్ను ఏమీ అనడలే అని అన్నది హిరణ్య. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ముగ్గురు సరదాగా గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆదిత్య, నువ్వు వచ్చిన తర్వాత అడగటమే మర్చిపోయాను, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించాను అన్నావు, మరి ఇప్పుడు ఆ విషయం ఏమైంది? నువ్వు తనకు ఎస్ చెప్పావా? తను కూడా నీకు ఎస్ చెప్పిందా? నువ్వు చెప్పిన వెంటనే I love you అని ఓకే అంటూ ఎగిరి గంతేసిందా అని అడిగింది అలేఖ్య, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్తో. అవును కదా, అసలు నేను ఇక్కడికి వచ్చి ఈ విషయమే మర్చిపోయాను. ఈరోజు సండే, తనని తీసుకుని సినిమాకు వెళ్తాను అన్నాను, కానీ అన్నయ్య లేడు అనేసరికి మీతో టైం స్పెండ్ చేయాలి అని ఇక్కడికి వచ్చేశాను. పాపం తను ఎలా ఫీల్ అవుతుందో ఏంటో అని అఖిలను గుర్తు చేసుకుని అన్నాడు ఆదిత్య. అలా ఎలా చేస్తావు ఆదిత్య? తనకి మాట ఇచ్చిన తర్వాత తనని తీసుకుని సరదాగా సినిమాకు వెళ్ళి ఆ తర్వాత ఇక్కడికి రావాల్సింది. ఎలాగో మీ అన్న వారం రాడు అని నువ్వు అంత కాన్ఫిడెంట్గా చెప్పావు కదా. పాపం అక్కడ తను నీకోసమే ఎదురు చూస్తూ ఉంటుందేమో, నువ్వు వచ్చి తనని సినిమాకు తీసుకుని వెళ్తావని. కానీ నువ్వు ఇక్కడికి వస్తున్నట్లుగా కూడా తనకు చెప్పినట్లు అనిపించలేదు అని అన్నది హిరణ్య. అవును కదా, మర్చిపోయాను వదిన, నేను ఇప్పుడే ఫోన్ చేసి తనకి చెప్తాను అంటూ అఖిలకు ఫోన్ చేసి ఇక్కడ ఉన్న విషయం మొత్తం కూడా చెప్పాడు ఆదిత్య. అఖిల ఆ విషయాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకుంటూ ఓకే, నీ ఫ్యామిలీతో నువ్వు ఎంజాయ్ చేసిరా అని అన్నది.
అదే మాట హిరణ్య అలేఖ్య ఇద్దరితో చెప్తే నిజంగా నీ గర్ల్ ఫ్రెండ్ చాలా మంచిది అని అన్నారు. అప్పుడే హిరణ్యకి గుర్తుకు వస్తుంది ఆదిత్యకు విక్రమార్క మరో సంబంధం చూశాను, తనకు చదువు అయిపోయిన వెంటనే పెళ్లి చేస్తాను అని తనతో మాట్లాడిన మాటలు. ఆదిత్య అంటూ ఆదిత్య చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ నువ్వు కాలేజీ అయిపోయిన వెంటనే లేదంటే మీ అన్నయ్యను కలిసిన తర్వాత నీ ప్రేమ విషయం మీ అన్నయ్యకు చెప్పేసేయ్ అని అన్నది హిరణ్య. అదేంటి వదిన అలా అంటున్నావు అని అనుమానంగా అడిగాడు ఆదిత్య. ఏదైనా జరిగిందా తన ప్రేమ విషయం గురించి అని అనుకుంటూ. ఒక విషయం గుర్తుపెట్టుకో ఆదిత్య, మీ అన్నయ్య నిన్ను చాలా ట్రస్ట్ చేస్తున్నాడు. నా విషయంలో ఓకే, అతను బ్యాడ్, నేను ఎప్పటికీ మీ అన్నయ్యను క్షమించను. కానీ నీ విషయంలో మాత్రం మీ అన్నయ్య ఎప్పుడు పర్టిక్యులర్గా నీకు ఇష్టమైనది చేయటానికి ఇష్టపడుతూనే ఉన్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా ప్రాబ్లం అయిపోతుంది. అందుకే చెప్తున్నాను, నువ్వు మీ అన్నయ్యకు నీ ప్రేమ విషయం మాత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చెప్పేశాయి అని అన్నది హిరణ్య. అవునవును, లేదంటే నీకు వేరే ఏదైనా సంబంధం తీసుకొని వచ్చి, ఇదిగో నేను నీకోసం తీసుకొని వచ్చిన అమ్మాయి, నువ్వు ఈ అమ్మాయినే ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి, లేదంటే నీ అంతు చూస్తాను అని సినిమాల్లో జరిగినట్లుగానే ఇక్కడ జరగనైనా జరుగుతుంది అని అన్నది అలేఖ్య. నువ్వేంటే ఎప్పుడు లేంది ఇలా మాట్లాడుతున్నావు అని అన్నాడు ఆదిత్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.